Congress ప్రభుత్వం అమాయక రైతులకు మాయమాటలు చెప్పి మోసం చేసిందని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి విమర్శించారు. ఎన్నికల ముందు రైతులకు ఏదో చేస్తారని వాగ్దానాలు చేసిన ప్రభుత్వం ఎన్నికలు అయిపోగానే మాట మార్చి వరి ధాన్యానికి క్వింటల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తానని చెప్పి మాట తప్పిందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ రైతుల పక్షపాతిగా ఉంటూ అనేక డ్యాములు నిర్మించి, కాలువలు తవ్వించి, గ్రామాల్లోని చెరువులు కుంటలు నింపి రైతులను ఆదుకున్నారని ఆయన గుర్తు చేశారు.
ఆరుగాలం కష్టపడి పండించిన వరిధాన్యానికి రాష్ట్ర ప్రభుత్వం క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని మాట మార్చినందుకు నిరసనగా సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో బీఆర్ఎస్ శ్రేణులు నిర్వహించిన ధర్నా రాస్తారోకోలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏ రోజు కూడా రైతు రోడ్డు ఎక్కలేదని, అలాంటిది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఐదు నెలల్లోనే రైతుల కష్టాలు ప్రారంభమయ్యాయన్నారు. సన్నవడ్లు ఏ కాలంలో పండుతాయో, దొడ్డువడ్లు ఏ కాలంలో పండుతాయో కనీస అవగాహన లేని ప్రభుత్వం కాంగ్రెస్ అని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరును రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారని, తగిన గుణపాఠం సమయం కోసం వేచి చూస్తున్నారన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి రైతులు పండించిన దొడ్డు వడ్లకు కూడా క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో జెడ్పీటీసీ రవీందర్ రెడ్డి, సీనియర్ నాయకులు రొట్టె రాజమౌళి, గుండవెల్లి ఎల్లారెడ్డి, కౌన్సిలర్లు ఆశ యాదగిరి, ఇల్లెందుల శ్రీనివాస్, ఆశ స్వామి పాల్గొన్నారు.
ఇచ్చిన ప్రతి క్వింటాలుకు ఐదు వందల రూపాయలు మరి బోనస్ ఇస్తా అని చెప్పి ప్రకటించి పాపం అమాయకులు రైతులు నమ్మిండ్రు. ఈరోజు నమ్మినందుకు మరి నిట్టడ ముంచిన మరి రేవంత్ రెడ్డి మరి తప్పకుండా ఈరోజు ఏదైతే నువ్వు మాట మార్చినావో అది ప్రజల ముందుకు వచ్చి క్షమాపణ చెప్పి ముక్కు నా ముక్కు నాలకేసే విధంగా నువ్వు చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రజల కోసము, మా రైతుల కోసము, మా పేదవారి కోసం చేసిన ప్రభుత్వం మా ప్రభుత్వం. మరి నువ్వు మాయమాటలు చెప్పి ఇంకా నేను మెరుగైన పాలన చేస్తా అని చెప్పి మరి ఇన్ని అబద్ధాలు ఆడి ఈరోజు సన్న సన్నవడ్లు పండిస్తేనే మరి నేను ఐదు వందలు ఇస్తాను చాలా మూర్ఖత్వం. ఈరోజు నువ్వు నువ్విచ్చుడు కాదు, సన్నవడ్లు పండించిన వాళ్ళకు రైతులు మరి రైసు మిల్లర్లే మూడు వేల రూపాయలకు క్వింటాలు ధాన్యం కొంటుండ్రు. మరి సన్నవడ్లకు అంత డిమాండ్ ఉన్నది. మరి ఈరోజు మరి నువ్వు ఎట్లాగో మా దగ్గర రారు. ఈ రోజు వరకు ఎక్కడ కూడా మరి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఏ ఏ కేంద్రాలు ఉన్నాయో ఎక్కడ కూడా సన్నవడ్లు ఉండయి. మరి నువ్వు కూడా ఒక రైతువు, మరి సన్నవడ్లు యాసంగి పండిస్తారా, వానకాలం పండిస్తారా, అది కూడా నీకు తెలియనప్పుడు మరి ఈరోజు సన్నవడ్ల కోసం మాట్లాడడం అనేది అంతకంటే దుర్మార్గమైన చర్య లేదు. సన్నవడ్లు పండేదే మరి వర్షాకాలంలో, యాసంగిలో దొడ్ల వడ్లు దొడ్డు వడ్లు తప్ప మరి సన్నవడ్లు పండయి. మరి పండని పంటకు నేను సబ్సిడీ ఇస్తా అంటే ఇలా ప్రజలందరూ కూడా